ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు పెన్షనర్లకు ఎనిమిది శాతం ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ ప్రకటించనున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఇది అధికారికంగా ప్రభుత్వం నుండి వెల్లడించబడిన విషయమా లేదా అనేది పరిశీలించాల్సిన అవసరం అయితే ఉందండి. ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ అంటే కొత్త పీఆర్సీ అమలుకు ముందుగా ప్రభుత్వం ప్రకటించే తాత్కాలిక ఊరట. ఇది ఉద్యోగుల ఆదాయంపై తక్షణ ప్రభావాన్ని చూపుతుంది. ప్రస్తుతం ఎనిమిది శాతం ఐఆర్ అధికారిక ప్రకటన లేనప్పటికీ ఉద్యోగ సంఘాలు త్వరలోనే ప్రభుత్వం నుండి స్పష్టత వచ్చే అవకాశం ఉందని చెబుతున్నాయి. అలాగే ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వం ఎనిమిది శాతం ఐఆర్పై అధికారిక ప్రకటన చేయలేదు. పీఆర్సీ కమిషన్ నివేదిక ఆధారంగా ఐఆర్పై స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఉద్యోగ సంఘాలు పన్నెండు శాతం ఐఆర్ డిమాండ్ చేస్తున్నారండి. అయితే ప్రభుత్వం ఎనిమిది శాతం వరకు ఆలోచనలో ఉందని సమాచారం. ఈ నిర్ణయం సీఎం చంద్రబాబు సమీక్ష తర్వాత ఖరారయ్యే అవకాశం ఉంది. అలాగే ఎనిమిది శాతం ఐఆర్ వల్ల ఉద్యోగులకు కలిగే లాభం, ఉద్యోగుల ప్రస్తుత ప్రాథమిక వేతనం ప్రకారం ఐఆర్ ఎంత చేరొచ్చు? ప్రస్తుత బేసిక్ పే ఇరవై ఐదు వేలు ఉన్నవారికి ఎనిమిది శాతం ఐఆర్ ద్వారా అదనంగా వచ్చే మొత్తం రెండు వేలు వరకు ఉంటుందండి. అలాగే ముప్పై ఐదు వేలు బేసిక్ పే ఉన్నవారికి రెండు వేల ఎనిమిది వందల వరకు అయితే ఉంటుంది. అలాగే నలభై ఐదు వేలు బేసిక్ పే ఉన్నవారికి మూడు వేల ఆరు వందల వరకు ఉంటుంది. అలాగే యాభై ఐదు వేలు బేసిక్ పే ఉన్నవారికి నాలుగు వేలు వరకు అయితే ఈ ఎనిమిది శాతం ఐఆర్ వల్ల అయితే ప్రయోజనం అయితే ఉంటుందండి. అలాగే ఇక ఉద్యోగ సంఘాలు పెండింగ్లో ఉన్న పీఆర్సీ తక్షణమే అమలు చేయాలని కోరుతున్నాయి. అలాగే పన్నెండు శాతం ఐఆర్ ప్రకటించాలని కోరుతున్నాయి. అలాగే ఐఆర్పై ఆర్థిక శాఖ అధ్యయనం చేస్తుంది. ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని తుది నిర్ణయం ఉద్యోగ సంఘాలతో చర్చల తర్వాత ఐఆర్ స్థాయిపై స్పష్టత రాబోతుంది. అలాగే ప్రస్తుతం అధికారికంగా ఎనిమిది శాతం ఐఆర్పై ప్రభుత్వం ఉత్తర్వులు లేవు. ఉద్యోగ సంఘాలు ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ కోరుతున్నాయి. ప్రభుత్వం ఎనిమిది శాతం పరిశీలి పరిశీలిస్తున్నట్లు సమాచారం. అలాగే పీఆర్సీ నివేదిక తర్వాతే తుది నిర్ణయం వెలువడే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే ప్రభుత్వం త్వరలోనే ఐఆర్పై స్పష్టత ఇవ్వవచ్చు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని బట్టి నిర్ణయం వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ సంఘాలతో మరోసారి చర్చించాకే ఐఆర్ అమలుపై నిర్ణయం ఉంటుంది.